Friends, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు అయితే అర్థం చూపిస్తా, వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఈరోజు వచ్చేసి ఏంటంటే సోమవారం, ఈరోజు 14 తారీఖు అండ్ 2025. ఇప్పుడైతే మనం వెళ్ళాం. టైం వచ్చేసి 11:30 అవుతుంది ఎగ్జాక్ట్గా, 11:30. మనకు డ్రాప్ అయితే పడ్డది. డ్రాప్ ఏంటంటే పోర్టర్లో పడ్డది డ్రాప్. ఈ డ్రాప్కి అయితే పికప్కి వెళ్తున్నా నేను, పికప్ చేసుకుందాం. అండ్ ఈ టైం నుండి మనకు సాయంత్రం దాకా ఎంత అవుతుంది అనేది అయితే క్లియర్గా చూపిస్తా. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు మన పోర్టర్ డ్రాప్ అయితే చూసుకోవచ్చు. ఇటువంటి పైపులు 3 ఉన్నాయి. ఒక 2 పైపులు ఆ సైజులో ఉన్నాయి, ఒకటి చిన్నగా ఉంది అలా కనిపిస్తుంది కదా. ఈ డ్రాప్ మనకు 16 కిలోమీటర్ డ్రాప్ ఉంది. ఎంత అమౌంట్ ఇస్తుందో మీకు చూపిస్తాను. నాకు 235 ఏమో చూపించింది. దీంట్లో మంచిగా ఉంది కానీ ఏంటంటే కొంచెం వెయిటింగ్ టైం చాలా ఇచ్చేసిండు అబ్బా. 25 నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత, 25 నిమిషాలు అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే, దాని తర్వాత ఎన్ని నిమిషాలు అయితే వెయిట్ చేస్తామో ఒక నిమిషానికి 3 రూపాయలు అయితే ఇస్తాడు. ఆ 25 నిమిషాలు వెయిట్ చేయాలంటే మనం చాలా టైం వేస్ట్ అయిపోతుంది. ఎక్కువ ఇచ్చేసిండు టైం, కొంచెం తక్కువ ఇస్తే 10-15 నిమిషాలు ఇచ్చేది ఉండే. 25 నిమిషాలు అంటే ఇక్కడ ఒక 15 ఇక్కడ ఒక 12 నిమిషాలు, అక్కడ ఒక 12 నిమిషాలు ఇచ్చిండు వాడు. మొత్తం 25 నిమిషాలు. చూద్దాం, ఈ డ్రాప్ అయితే డ్రాప్ చేద్దాం మనం. PORTER డ్రాప్ కస్టమర్ లేకుండా డైరెక్షన్లు చెప్పి దింపించిండు, నాతోనే నేనే పెట్టొచ్చినాడ. పోర్టర్లో పోర్టర్ ఏ యాప్ వచ్చినా కానీ మనకు మాత్రం చుక్కలు తప్పవు ఇక అన్నట్లుంది లెక్క. డ్రైవర్కి చుక్కలు కనబడతాయి, చుక్కలు. వాడు ఏంటంటే ఇంట్లో కూర్చొని డైరెక్షన్లు ఇచ్చిండు, ఆడ పెట్టు అని సెల్లార్లో దింపిపించిండు. సెల్లార్లో దింపినా బయట పెట్టినా వచ్చిన ఎట్లుంది డ్రాపు. ఫస్ట్ డ్రాపు 16 కిలోమీటర్లకు మనకు 250 రూపీస్ అయితే యాడ్ అయింది. ప్రస్తుతం మనం నిజాంపేటలో ఉన్నాం. ఇక్కడికి వెళ్ళి ట్రై చేద్దాం. పోర్టర్ అండ్ ఓలా ర్యాపిడో అయితే ఆన్ చేద్దాం. ఊబర్ ఆన్ చేయను, పైసలు తక్కువ ఇస్తాడు వాడు. మొన్న ఏంటంటే షాపూర్లో మా అమ్మ కొట్టించుకొని వచ్చింది.
షాపూర్ అంటే ఎక్కడ?
షాపూర్ అంటే ఇక్కడ మేడం, బాలనగర్ పక్కకు మన జీడిమెట్లా ఉందా ఆ సైడ్.
ఆ, అవునబ్బా,
ఇక్కడికి వెళ్ళి ఒక 10 కిలోమీటర్లు వస్తుంది. 10.
అంత దూరం ఇప్పుడు ఎవరు?
సరే వేరేది బుక్ చేసుకోండి. బుకింగ్ నాకు వస్తే నేను తీసుకుంటా.
ఉమ్?
చేస్తుండ్రా మీరు బుకింగ్?
నాకు లేదు.
ఆ సీజన్ కూడా ఎండింగ్లో ఉంది కదా కొంచెం.
ఉం?
ఇది సీజన్ కూడా ఎండింగ్లో ఉంది కదా మేడం, అందుకోసం వెళ్ళిపోయిండొచ్చు వాళ్ళు.
మా కాయలు చెట్టు ఇప్పుడే వస్తాయి. ఎప్పుడు వస్తాను ఈ టైంకి నేను. ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి వస్తున్నా ఇక్కడికి. ఈసారి మరి అన్న కాయలు కొట్టాలన్నా ఇంట్లో అవ్వదు. చేశాను, రాలేదా బాబు?
రాలే, వేరే వాళ్ళకి వెళ్ళిపోయారు.
ఆ?
తీసుకుంటారా వేరే వాళ్ళు?
లేదు, ఎవరు తీసుకోలేదు.
ఎంత చూపిస్తుంది సార్?
64 ఉంది.
నాకైతే రాలేదు.
రాపిడానే కదా,
రాపిటో
ఎవరు యాక్సెప్ట్ చేయలేదు.
వస్తుంది కాదు, వేరే డ్రైవర్ వస్తుంది.
నీదేనా? ఇదేనంట.
వేరేది వస్తుంది కదా, వెళ్ళిపోండి. సో ఈ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది మనకు. మేడంకి ఏంటంటే అది మామిడికాయ పచ్చడి పెడతారు కదా, అది మామిడికాయలు తెచ్చిందామె, పీసెస్ కొట్టాలంట. పీసెస్ కొట్టేటోళ్ళు ఇక్కడ లేరు ఇప్పుడు, అక్కడ షాపూర్లో ఉన్నారంటే షాపూర్ దూరం అవుతుంది నాకంటుంది. సో ఫైనల్లీ మన ఫస్ట్ డ్రాప్ అయితే, సెకండ్ డ్రాప్ కూడా కంప్లీట్ అయిపోయింది. ప్రస్తుతం మనం లోలో మాల్ కాడ అయితే ఉన్నాం. చూద్దాం ఇక్కడికి వెళ్ళి డ్రాప్లో వస్తుండ్రా మీరు? వస్తుండ్రా ఎవరన్నా?
వస్తారు.
టూ వీలర్ మీద వస్తారా?
ఒకదాని మీద ఒకటి పెట్టేసి, దీని మీద దీనికి పెట్టేసి.
ఆటోలోనే వస్తారు కదా.
ఇది కాదు, తీసుకొని రారా.
ప్రగతి నగర్ కదా డ్రాప్.
ప్రగతి నగర్ ఉందా? అక్కడ మనకి విజేత ఉంది కదా, అక్కడ లెఫ్ట్కి వెళ్ళాలి.
సో మనమైతే ఇక్కడ 9th phase side అయితే ఉన్నా, KPHB. చిన్న చిన్న డ్రాప్లు అయితే కొడుతున్నా. చాలా అమౌంట్ తక్కువ ఇస్తుండే పెద్ద డ్రాప్లకు, చిన్న డ్రాప్లు కొడుతున్నా, 3-4 కిలోమీటర్ల డ్రాప్లు. మనకు పొద్దున ఏంటంటే ఊబరోడు కస్టమర్ కేర్ నుంచి కాల్ చేసిండే. నాకేంటంటే అప్పట్లోనే నాకు ఆల్రెడీ ఒక పోర్టర్లో డ్రాప్ తీసుకున్నా, నేను తీసుకొని వెళ్తున్నా, వాడు కాల్ చేసిండు. అందుకోసం కొంచెం సరిగ్గా మాట్లాడలేదు వానితో, లేకుంటే మంచిగా క్లాస్ తీసుకుంటుంటే వానికి. అది ఫ్రీడమ్ ఉన్నప్పుడు చేసేవాడు ఉండేవాడు. వాడు చేసి ఏమంటుండంటే, ఎందుకు నడిపించట్లేదు సార్, గత నెల అవుతుంది అని పట్టేవాడు. ఆటో డ్రైవర్ అంటే చాలామంది తక్కువ అంచనా వేస్తుండ్రు, కొన్ని కోట్ల రూపాయలు సంపాదించుకుంటుండ్రు కొడుకులు ఈ యాప్లలో. ఒక ఆటో డ్రైవర్ నడిపించకపోతేనే వాడు కాల్ చేస్తుండ్రు చూడండి, అర్థం చేసుకోండి ఆటో డ్రైవర్ అంటే ఏంటిదో. మనం ఏంటంటే అమౌంట్ ఇయ్యని ఇవ్వకపోయినా చాలామంది నడిపిస్తుండ్రు, మనకు అది నచ్చదు. అది ఊబర్ నడిపించొద్దబ్బా, మనకు ఫేర్ అయితేనే నడిపించాలి, మనకు మంచిగా ఉంటే, లేకుంటే అసలు నడిపించొద్దు. ఆ ఇన్స్టిట్యూట్ తీసుకుంటారు 600 ఇస్తుండు వాడు. ఎన్ని 250 25 డ్రాప్లో 20 డ్రాప్లో కొడితే 400 600 ఇస్తుండంట. ఆ డ్రాప్లు కొట్టేటల్లకల్లా మనకి ఏమవుతుంది, ఆ డ్రాప్ వెనకాల అమౌంటే తక్కువ ఇస్తుండు వాడు. మంచిగా అమౌంట్ ఇస్తే ఆ అమౌంట్ తక్కువ ఇచ్చి వాడు ఇన్స్టిట్యూట్ ఇస్తే ఏం లాభం? వేరే దాంట్లో మనం కొట్టుకుంటే ఏమవుతుందంటే వాడు ఇచ్చే ఇన్స్టిట్యూట్ పైసలు కలిపి మనకు వస్తాయి వేరే దాంట్లో, రాపిటోలా దాంట్లో, ఓలాలా పోర్టర్లో కొట్టుకున్నా. దేంట్లో మంచిగా ఇస్తే దాంట్లో నడిపించాలి, ఇదేనని నడిపించొద్దు. దేంట్లో మనకు బెస్ట్ అనిపిస్తే అదే నడిపించాలి, దేంట్లో మనకు బెనిఫిట్గా అనిపిస్తుందో అదే నడిపించాలి. అది ఊబర్ అయినా, అది ఓలా అయినా, అది రాపిడో అయినా. పైసలు తక్కువ ఇస్తుండంటే మనం ఎందుకు నడిపిద్దాం చెప్పండి, వానికి లాభం చేసుకుంటాం. వాడు నేను ఫ్రీడమ్ ఉన్నప్పుడు మంచిగా మళ్ళొకసారి కాల్ చేస్తాడు వాడు, మళ్ళీ రికార్డింగ్ చేస్తామండి. మీరు చూసిండొచ్చు కదా, వీడియో అయితే పెట్టినా కదా నిన్న నేను. ఫైనల్లీ గాయస్ ఈరోజు అర్నింగ్ అయితే చూసుకోవచ్చు. అండ్ మనం రాపిడో ఫస్ట్ ఆఫ్ ఆల్ రాపిడోలో చూసుకోండి 1889. అండ్ ఓలాలో చూసుకోవచ్చు. ఓలాలో ఒకటే డ్రాప్ కొట్టిన, ఓలాలో 348 లాస్ట్ డ్రాప్ మనది. ఒకటి పోర్టర్లో కొట్టిన, అది పోర్టర్లో ఒకటే డ్రాప్. ఇది ఆన్ చేస్తేనే చూపిస్తుంది.
PORTERలో 259 రూపీస్ డ్రాప్ ఇది. అయితే మన టోటల్లీ అర్నింగ్ ఇదే ఈరోజు. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. ఇప్పుడు టైం క్లోజింగ్ టైం వచ్చేసి అయితే 11 అవుతుంది. ఇప్పుడు తొందరగానే వచ్చేసిన నేను. లాస్ట్ డ్రాప్ మనకు 11 గంటలకు కంప్లీట్ అయ్యి 10:30కి కంప్లీట్ అయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ నేను ఇంటి దగ్గరికి అయితే వచ్చేసిన, 11 అవుతుంది ఇప్పుడు.